లోహిత వాళ్ళ ఫ్రెండ్స్ అయితే అడుగుతూ ఉంటారు, ఏంటి మధు వస్తుందా అని అడిగేసరికి అది ఒకసారి కమిట్ అయిందంటే ఖచ్చితంగా వస్తుంది, నేను దాని సంగతి ఈరోజు ఎలా అయినా చూస్తాను అని అనేసరికి ఇక మధుమితను జన్ మహి ఇద్దరు ఒకేసారి గేట్ తీస్తూ తలలు గుద్దుకుంటూ ఉంటారు. అలా తలలు గుద్దుగానే అబ్బా అని చెప్పేసి మధు అంటూ ఉంటుంది. ఇక ఏ వెజిటేబుల్ నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని అనేసరికి ఇక లోహిత అయితే అది కమిట్ అయిందంటే ఖచ్చితంగా వస్తుంది, ఈ లోహిత తనని ఎలా ఆడిస్తుందో చూడండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. నువ్వు అసలు ఇక్కడికి ఎందుకు వచ్చావు అని అనేసరికి నేను ఇక్కడికి ఎందుకు వచ్చానో తర్వాత చూద్దాం కానీ నువ్వు ముందు మళ్ళీ నా తల గుద్దరా బాబు, లేదంటే నాకు కొమ్ములు వచ్చేస్తాయి అని చెప్పేసి అంటూ ఉంటుంది మధుమిత. అలా అనేసరికి ఇక మహి అయితే ఏంటి నీకు కొమ్ములు వస్తాయా, నీకు కొమ్ములు వస్తే నాకేంటి, ఏటొస్తే నాకేంటి, అసలు నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చావు అని అనేసరికి నువ్వు నన్ను ఒకసారి గుద్దు, నాకు కొమ్ములు వచ్చేస్తే మా నాన్న నాకు పెళ్లి చేయడానికి చాలా తంటాలు పడాలి అని అనేసరికి కొమ్ములు వస్తాయా, కొమ్ములు వచ్చినా నిన్ను మామూలుగా కూడా ఎవరు పెళ్లి చేసుకోడు అని చెప్పేసి అనేసరికి అయితే సరే నాకు కొమ్ములు వస్తే నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అంటూ ఉంటుంది మధు. ఏంటి నేను నిన్ను పెళ్లి చేసుకోవాలా అని అంటే అవును, నాకు కొమ్ములు వచ్చాయి అనుకో, నాకు నన్ను ఎవరు పెళ్లి చేసుకోరు, అప్పుడు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా అని అనేసరికి అమ్మో అని చెప్పేసి మహ మహి అయితే అలా ఇదవుతూ ఉంటాడు. ఇక మధు అయితే అలా చూస్తూ ఉంటుంది మహిని, మహి కూడా మధుని అలా చూస్తూ ఉండిపోతాడు.